Repu Karthika శుక్రవారం, అలానే క్షీరాబ్ది ద్వాదశి కూడా. ఈ రోజుని తులసి కళ్యాణం అని కూడా అంటూ ఉంటాము. ఈ అత్యంత పవిత్రమైనటువంటి రోజున snanam chese nitilo idi ఒక్కటి వేసుకొని చెయ్యండి. ఏడు జన్మాల దరిద్రాలు, జాతక దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యంతో కోటీశ్వరులుగా మారిపోతారు. క్షీరాబ్ది ద్వాదశి అంటే చాలా ప్రత్యేకమైనటువంటిది. అందులోనూ శుక్రవారంతో కలిసి వస్తుంది. ఏకాదశి తరువాత శుక్రవారంతో కార్తీక మాసంలో వచ్చిన క్షీరాబ్ది ద్వాదశి అంటే తులసి కళ్యాణం. ఈ రోజున snanam chese nitilo idi వేయటం వల్ల మీకు ఉన్న జన్మజన్మాల దరిద్రాలు, తెలిసి తెలియక చేసిన పాపాల నుండి విముక్తిని పొందుతారు. కార్తీక మాసం అంటేనే స్నానానికి చాలా ప్రత్యేకమైనటువంటి మాసం. ఈ మాసంలో ఏమీ చేసినా చేయకపోయినా కేవలం సూర్యోదయానికంటే ముందు నిద్రలేచి స్నానాన్ని ఆచరించి ఒక్క దీపాన్ని పూజ గదిలో వెలిగించినా సరే ఆ శివకేశవుల యొక్క అనుగ్రహంతో దరిద్ర బాధలు తీరిపోతాయి అని, తీరని కోరికలు సైతం తీరుతాయి అని, ఎలాంటి కష్టాలను అనుభవిస్తున్నవారైనా ఆ కష్టం నుండి విముక్తిని పొందుతారు అని శాస్త్రవచనం. ఇంతటి పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో వచ్చిన క్షీరాబ్ది ద్వాదశి రోజున ఉదయాన్నే నిద్రలేవాలి. ఆ రోజు తులసి కోటకి పూజను చేయటం, ఉసిరికాయ దీపాన్ని తులసి కోట వద్ద వెలిగించటం, లేదా మట్టి ప్రమిదలు కానీ చలిమిడితో చేసిన ప్రమిదలతో కానీ తులసి దగ్గర ఆవు నెయ్యిని వేసి అలానే ఆవు పాలని తులసి కోటకి సమర్పించి, అంటే తులసికి సమర్పించి చలిమిడిలో వేసిన ఆవు నేతి దీపాలను వెలిగించాలి. లేదా నార్మల్గా దీపాలను కూడా వెలిగించవచ్చు. అలానే ఈరోజు ఉసిరి చెట్టుని అంటే ఉసిరి కొమ్మను తెచ్చి తులసి చెట్టు పక్కన నాటి ఆ కొమ్మకి అలానే ఉసిరి చెట్టుకి రెండింటికి పూజలు చేస్తూ ఉంటారు. ఈరోజు ఉసిరి అలానే తులసి రెండింటినీ కూడా లక్ష్మీదేవి విష్ణుమూర్తుల స్వరూపంగా భావిస్తూ ఉంటారు. ఉసిరి చెట్టుని లక్ష్మీదేవి స్వరూపంగా, తులసి చెట్టుని విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తూ ఉంటారు. అంతేకాదు, ఈరోజు వెలిగించే ఉసిరికాయ దీపానికి చెప్పలేనంత పుణ్యం వస్తుంది. అంతేకాదు, ఈరోజు ద్వాదశి అనేది సామాన్యమైనటువంటిది కాదు. ఎన్నో పాపాలను హరించడానికి ఈ రోజున చేసే పూజలు ఉపయోగపడతాయి. ఈ పూజ అనంతరం స్వామివారికి చలిమిడిని ప్రసాదంగా నివేదించాలి. ఉసిరికాయతో చేసిన ఏదైనా ఒక తీపి పదార్థాన్ని కానీ లేదా ఉసిరికాయ పచ్చడిని అన్నంలో కలిపి నైవేద్యంగా పెట్టినా సరే మంచి పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ dvadhashi రోజున స్నానానికి ఉన్న ప్రాముఖ్యత ఇంతా అంతా కాదు. అన్ని దోషాలను తొలగించే ఈ dvadhashi snanam అనేది ఏ విధంగా చేయాలి, ఎప్పుడు చేయాలి, చేయడం వల్ల ఉపయోగాలు ఏమిటో పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మన వీడియోని పూర్తిగా చూడండి, చివరి వరకు చూడండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ప్రతి ఒక్కరం కూడా ముఖ్యమైనటువంటి తిథి, వారం లేదా పూజా వ్రతం ఆచరించే సమయంలో తలంటు స్నానం చేయటం ఆచారం. స్నానం అనేది బద్ధకాన్ని, మనస్సు మలినాన్ని, శరీర మలినాలను కూడా తొలగిస్తుంది స్నానం. ఈ స్నానం చేయటం వల్ల కొత్త కొత్త మంచి ఆలోచనలతో మీ మనస్సు, శరీరం, బుద్ధి ఉత్తేజితం అవుతుంది. చీకటిలో దీపం వెలిగించినప్పుడు వచ్చే కాంతి ఎలా ఉంటుందో ఇది వేసుకొని ఈ dvadhashi రోజు స్నానం చేసినప్పుడు మీ బుద్ధి కూడా అంతే వెలుతురుగా, అంతే కాంతివంతంగా, అంతే చురుగ్గా పనిచేస్తుంది. మీ శరీరం వికాసంగా, అందంగా వికసిస్తుంది. అంతేకాదు, మీ యొక్క ఆలోచనలు అనేవి ఎప్పుడు ఉన్నత స్థాయి వైపు ఆలోచిస్తూ ఉంటాయి. ఆ ఆలోచనలు ఖచ్చితంగా మిమ్మల్ని ఒక గొప్ప స్థాయిలో నిలబెడతాయి. మనకు కావాల్సింది మంచి ఆలోచనలు. ఆ ఆలోచన రావటం ఉత్తమమైనటువంటి ఫలితం. ఆ ఆలోచన వచ్చింది అంటే విజయం సాధించడానికి ఒక గొప్ప ధైర్యం అని చెప్పుకోవచ్చు. మంచి ఆలోచన కలిగించడం భగవంతుడు ఇచ్చిన ఒక గొప్ప వరం అని చెప్పుకోవచ్చు. మరి ఈ dvadhashi రోజు స్నానం చేసే నీటిలో ఏది వేసుకుంటే మన యొక్క dharidram పూర్తిగా తొలగిపోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుందో, ఏడు జన్మల dharidram, అలానే జాతక దోషాలు కావచ్చు, ఏలినాటి శని కావచ్చు, ఇలా ఎన్ని రకాల దుష్టశక్తుల ప్రభావాలు, నరదృష్టి, నరఘోష, చెడు శక్తి ప్రభావం, దిష్టి దోషం పూర్తిగా తొలగిపోతాయి. అయితే స్నానం చేసే నీటిలో ఏవేవి వేసుకోవాలి అంటే ముందుగా సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి. అలా నిద్ర లేచాక వెంటనే స్నానం ఆచరించాలి. ఆ స్నానం చేసే నీటిలో ఒక్క ఉసిరికాయను కానీ ఉసిరి ముక్కలను కానీ వేసుకోవాలి. ఇవి వేసుకోవటం వల్ల సాక్షాత్తు లక్ష్మీదేవి విష్ణుమూర్తుల యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఒకవేళ మీ దగ్గర పచ్చి ఉసిరికాయలు లేకపోతే ఎండిన ఉసిరి బద్దలనైనా వేసుకోవచ్చు. లేదా ఉసిరి ఆకులను గుప్పెడు తీసుకుని స్నానం చేసే నీటిలో వేసుకోవచ్చు. లేదా ఉసిరి పొడి ఉన్నా పర్వాలేదు. ఇక వీటిలో ఏవైనా పర్వాలేదు. అలానే రెండు ఆవు పాల చుక్కలు, కొంచెం గల్లుప్పు, చిటికెడు పసుపు ఇవన్నీ కలుపుకొని స్నానం చేసే నీటిలో కొంచెం కొంచెంగా వేసుకొని చెయ్యండి. ఇక ఏడు జన్మాల దరిద్రాలు ఇట్టే తొలగిపోతాయి. పచ్చి ఉసిరి అంటే ఉసిరికి సంబంధించినటువంటిది ఏదైనా పర్వాలేదు. ఉసిరి పచ్చలు కావచ్చు, ఎండినవి కావచ్చు, ఉసిరి పొడి కావచ్చు, లేదా పచ్చి ఉసిరి కావచ్చు, ఉసిరి ఆకులు కావచ్చు, వీటిలో ఏదో ఒకటి. తరువాత గల్లుప్పు, పసుపు, ఆవు పాల రెండు చుక్కలు ఇవన్నీ వేసుకొని స్నానం ఆచరించండి. అలానే పసుపు. అలానే రేపు dvadhashi అనేది శుక్రవారంతో కలిసి వస్తుంది. అందులోనూ కార్తీక శుక్రవారం. ఈ కార్తీక శుక్రవారం సుమంగళి స్త్రీకి ఎంతో పవిత్రమైనటువంటిది. కాబట్టి కార్తీక శుక్రవారం రోజు సుమంగళి స్త్రీలు పసుపుని ఆవు పాలతో కానీ ఆవు నెయ్యితో కానీ కలుపుకొని మీ శరీరం మొత్తం కూడా రాసుకొని అనంతరం స్నానం ఆచరించండి. ఇలా చేస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి కటాక్షం సులువుగా సిద్ధిస్తుంది. విష్ణుమూర్తి లక్ష్మీదేవుల అనుగ్రహంతో ఇక మీ యొక్క భర్త ఆరోగ్యం, ఆయుష్, డబ్బు అన్నీ పెరుగుతాయి. మీ సౌభాగ్యం కలకాలం చల్లగా జీవిస్తుంది. ప్రతి స్త్రీ కోరుకునేది ఇంతకంటే ఎక్కువగా ఏమీ ఉండదు. తమ సంపదే సౌభాగ్యంగా భావిస్తుంది భారతీయ స్త్రీ కూడా. తమ సౌభాగ్యం చల్లగా నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకుంటూ తమ దాంపత్య జీవితంలో ఎలాంటి ఆటంకాలు, ఒడిదుడుకులు రాకుండా ఉండాలి అని, తమ దాంపత్య జీవితం ఎప్పుడూ ప్రేమానురాగాలతో నిండాలి అని కోరుకుంటుంది. మరి ఇవన్నీ జరగాలి అంటే లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం కలగాలి. వారి అనుగ్రహం కలగాలి. వారి అనుగ్రహానికి పాత్రలు అవ్వాలి అంటే రేపు తప్పనిసరి స్నానం చేసే నీటిలో ఉసిరికాయను వేసుకొని చెయ్యండి. అలానే తులసి దగ్గర పూజ అనంతరం ఉసిరికాయతో చేసిన ఏదైనా ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టండి. ఉసిరికాయ పులిహోర అయినా మరీ మంచిది. ఏదీ లేకపోతే కనీసం ఒక ఉసిరికాయనైనా సరే తులసికి సమర్పించండి. ఇలా చేయటం వల్ల మీకు ఉండే దరిద్ర బాధలు, ఎన్నో ఏళ్ల నుండి పడుతున్న కష్టాలు, ఆర్థిక కష్టాలు, ఇంట్లో సమస్యలు, గొడవలు, రకరకాల ఇబ్బందులతో బాధపడుతున్న వారు కూడా ఈ రోజు నుండి మీ సమస్యలు తీరిపోతాయి. ఈ పూజ చేసిన ప్రతి ఒక్కరికి ఎంతో పుణ్యం కలుగుతుంది. తులసి కళ్యాణం చేసిన వారు కనీసం ఐదుగురి ముత్తైదువులకైనా సరే భోజనాన్ని పెట్టడానికి ప్రయత్నించండి. స్తోమత లేని వారు పెట్టకపోయినా పర్వాలేదు, కానీ భక్తి శ్రద్ధతో మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి పూజించండి. మీ చేతితో గుప్పెడు ప్రసాదాన్ని ఎవరికి దానంగా ఇచ్చినా మంచి ఫలితమే కలుగుతుంది. అంతేకాని అప్పులు చేసి పెద్దగా భోజనాలు పెట్టాలి అని, పూజలు చెయ్యాలి అని అనుకోకండి. ఏ పూజ వ్రతం అయినా సరే అప్పులు చేసి ఎప్పుడూ చేయకూడదు. అప్పు చేసి పూజ చేయమని, దానం చేయమని ఏ శాస్త్రము వివరించలేదు. కాబట్టి ఎవరైనా సరే స్తోమతకు తగినట్లు నడుచుకోవటమే ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. ఇక వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.